Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. ఇదిగోండి, నేను లాంగ్ ఫ్రాక్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఒకే వీడియోలో పెట్టాను అనమాట. కొంచెం స్పీడ్ పెట్టి అయితే మొత్తం మీకు చూపించాలని చెప్పి పెట్టేశాను. ఇదిగోండి, డ్రెస్ అయితే డ్రాయింగ్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. మీరైతే పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో ఫ్రెంచెస్ కట్తో సహా మొత్తం మార్కింగ్ అయితే చేస్తున్నాను చూడండి. ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే మనకి మార్కింగు ఒక కటింగ్ అంటే మామూలుగా చూపించాను, పూర్తి కటింగ్ అయితే కాదండి. నేను కటింగ్ అంతా పెట్టేశాను, మీకు మామూలుగా వరకు ఇట్లా కొంచెం శాంపిల్కి పెట్టాను అనమాట. అలా బాడీ మెజర్మెంట్స్ అన్నీ కలుపుకొని బాడీ మెజర్మెంట్ వచ్చేసి పదహారు ఇంచీలు, పదిహేనున్నర ఇంచీలు, చెస్ట్ లూజ్ వచ్చేసరికి నైన్ ఇంచెస్, విత్ నడుము లూజ్ వచ్చేసరికి నైన్ ఇంచెస్ అని, అలాగే బోట్ నెక్ షోల్డర్ కోసం నుంచి ఏడు ఇంచీలు, చంక ఆర్మ్ లూజ్ ఏడు ఇంచీలు అనమాట. అలా పెట్టి నెక్ నాలుగున్నర, బ్యాక్ నెక్ హోల్ కోసం నాలుగు, బ్యాక్ నెక్ సైడ్ కోసం మూడున్నర ఇంచీలు మొత్తం కలుపుకొని అక్కడికి వచ్చేసరికి ఏడున్నర ఇంచీలు అయితే ఎనిమిదిన్నర ఇంచీలు పెట్టాను అనమాట. బ్యాక్ నెక్ డీప్ పెట్టమన్నారు. దాన్ని తర్వాత వచ్చి మెయిన్ పార్ట్ బార్డర్ పార్ట్ తీసుకొని ముందు పార్ట్కి వేసి కట్ చేసి తీసేసాను. అలాగే మనం కింద బాటమ్ పార్ట్ ఏంటంటే ఫోర్ మంది ఎయిట్ మడత అంటే ఎనిమిది మడతలు వేసుకొని ఫోల్డింగ్ చేసుకొని అలా నీట్గా పరుచుకొని అండి ముప్పై ఎనిమిది ఇంచీలు పొడుగు తీసుకున్నాను అనమాట. ఓకేనా. అలా మొత్తం అది ఎంత క్లాత్ అంటే త్రీ అండ్ హాఫ్, ఓకేనా, త్రీ అండ్ హాఫ్ క్లాత్ అనమాట పొడు. నేను ముప్పై ఎనిమిది ఇంచులు పొడుగు తీసుకొని కట్ చేసేసుకున్నాను. లైనింగ్ అయితే మనం కటింగ్ ఏం చేయవసరం లేదు, రెండు భాగాలుగా డివైడ్ చేసి ఇటు సైడ్ అటు అటు సైడ్ ఇటు వేసుకోవడమేని. సింపుల్ మెథడ్లో కటింగ్ అయితే ఇంతేనండి. నేను కటింగ్ ఎక్కువ చూపించట్లేదు, ఎందుకంటే చూపించినా ఉపయోగం లేదు కదా, నా వీడియోలు అయితే ఎవరు చూడట్లేదు. సరే ఇంకేం చేస్తామని చెప్పి అది వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, చూడండి. సింపుల్ మెథడ్లో స్టిచ్చింగ్ కటింగ్ రెండు కలిపి మీకు పెడుతున్నాను, ఓకేనా. ఇప్పుడు స్టిచ్చింగ్లోకి వచ్చాను చూడండి. ఇలా బ్యాక్ పార్ట్ తిరగదీసేసి అంటే కుట్టేసి మన మెథడ్లో ఏంటంటే చూడండి, ప్రిన్సెస్ కట్ కుట్టేటప్పుడు మొత్తం జాయింట్ చేసుకొని ప్రిన్సెస్ కట్ కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేస్తాను నేను. ఎందుకంటే అస్సలు ముడతలు రావండి, చాలా మెజర్ పర్ఫెక్ట్ అనమాట, పర్ఫెక్ట్ మెజర్మెంట్స్. ఈసారి లోడింగ్ కూడా మీకు చూపిస్తాను. నేను అన్ని రకాలుగా కుడతాను అనమాట ప్రిన్సెస్ కట్కి. అలా చూడండి, అటు కట్ చేసిన పీస్ని ఇటు వేసుకోవాలి, ఇటు కట్ చేసిన పీస్ని అటు వేసుకోవాలన్నమాట. అది గుర్తుపెట్టుకోండి. ఇది ఒక బండ గుర్తుగా పెట్టుకుంటే మీరు ఈజీగా మీరు కన్ఫ్యూజ్ అవ్వరనమాట. ఎందుకంటే ప్రిన్సెస్ కట్ కుట్టేటప్పుడు ఇది నేను ఓన్గా డిజైన్ చేసిందండి. మీరు చూడండి, దాదాపుగా ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి నేను ఇలానే కుడుతున్నాను. కాకపోతే మీకు లోడింగ్ చేసి చూపిస్తే బాగుంటుందని ముందుగా నేను ఇలా ఖర్చులు కనపడతాయి కదా నేనైతే మీకు పెట్టలేదు.
ఇంతవరకు. సరే ఇది కూడా పెడదాం ఈ మెథడ్ కూడా అని చెప్పేసి నేనైతే పెట్టానండి. చూడండి, నేనైతే మాత్రం ఎక్కువ శాతం లోడింగు ఇలా ఖర్చులు కనపడతాయి కదా, నేను ఇప్పుడు ఇది ఎక్కువ ప్రిఫర్ చేయను అనమాట. కానీ ఇప్పుడు ఈ మధ్య మళ్ళీ ఇది పెడితే ఇట్లా కట్ చేసుకుంటే ముడతలు రావు కదా సిల్కీట్లకి అని చెప్పేసి నేను మళ్ళీ ఈ ప్రాసెస్ని మళ్ళీ స్టార్టింగ్లో తెచ్చాను. కానీ మనకాడ ఓవర్ లెక్క లేదు, అందువల్లే నేను ఈ ప్రాసెస్ అనేది అవాయిడ్ చేశాను అనమాట. ఇప్పుడు మళ్ళీ నేను పెడుతున్నాను అలా చూడండి. అలా మనం ఇక్కడ ఒక దీపం షేప్లో కట్ చేశాను అనమాట. అంటే ఒక దీపం లాగా వస్తుంది కదా, అలా చాలా బాగుంటుందండి. బ్యాక్ నెక్ అయితే హోల్ అయితే చాలా చిన్నది, దీపం సైజు వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. అలా ఒక మీకు ఏమైనా అది కుట్టాక అది లోపల థ్రెడ్ బాగా రాకపోతే ఒక పుల్లతోని లేదా చిన్న సూదితోని కానీ లేకపోతే ఒక పెన్నిస్తో కానీ లోపల క్లాత్ని బయటకు తీస్తే అప్పుడు మనకు కోణాలు బాగా తిరుగుతాయి అన్నమాట. అలా చూడండి, అలా చూసిన తర్వాత మొత్తం డివైడ్ బ్యాక్ తిప్పేసి చక్కగా దాని మీద స్టాప్ స్టిచ్ అనేది ఒకటి వేసుకోండి పర్ఫెక్ట్గా. అలా చూడండి, ఇలా పర్ఫెక్ట్గా స్టాప్ స్టిచ్ అనేది ఒకటి వేసుకోవాలన్నమాట. నేను స్టాండ్ కొనుక్కుందాక నాకు ఇబ్బంది అని నేనైతే స్టాండ్ కొనుక్కుంటాను. అప్పుడు మీకు ఇంకా దగ్గరగా పెట్టి చూపించడానికి చాలా బాగా నాకు అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎంతకంటే అయితే నాకు ఇంకా నా వల్ల కావట్లేదు. ఇక మా అమ్మాయి వస్తే స్టాండ్ బుక్ చేయమని చెప్తాను. ఆ స్టాండ్ అయితే నేను ఖచ్చితంగా ఎంత అయినా సరే కొనుక్కుంటాను. ఎలా ఎక్కువ రేట్ చెప్తున్నారని ఆలోచిస్తున్నాను, ఎందుకంటే మనం క్లిక్ అవుతామో అవమో తెలియదు. అలాంటప్పుడు ఊరకే డబ్బులన్నీ ఉంది వృధా చేసుకోవడం ఎందుకని ఆలో ఆల్రెడీ ఇప్పుడు చాలా టైము చాలా డబ్బులు అన్నీ వేస్ట్ అవుతున్నాయి నాకు. కానీ మరి తప్పట్లేదు, నేను చేయాలని చేస్తున్నాను, ఏం చేస్తాం. కానీ లైకులు అయితే అసలు ఎవరు కూడా లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. ఏం చేశాను నాకు చాలా బాధ అనిపిస్తుంది. నేను ఎంత కష్టపడి నా వర్క్ అంతా వదిలేసి నేను మీకు చూపిస్తున్నాను, అయినా కానీ మీరైతే ఎవరు పెద్దగా నాకు సపోర్ట్ చేయట్లేదు ఫ్రెండ్స్. నేను అంతా ఆశ పెట్టుకొని నేను మీ దగ్గరగా వచ్చాను. చూడండి, హ్యాండ్కి అటు సెవెన్ నుంచి ఇటు సెవెన్ ఇంచెస్ ఉంచేసి మధ్యలో అది ఫ్రిల్స్ పెట్టుకుంటున్నాను. అంటే ఇది స్ట్రైట్ పీస్, మనం బుట్టకి ఏమి కటింగ్ అయితే ఏమి లేదు, ఓన్లీ స్ట్రైట్ పీస్తో బుట్ట పెట్టమన్నారు వాళ్ళు. అంటే మరి గుబురుగా వచ్చేటట్టు కాకుండా లైన్ మీద నిలబడేటట్టు అన్నారనమాట. అందుకని చెప్పి నేనైతే బుట్ట హ్యాండ్ అలా పెట్టుతాను, అలానే పెట్టారనమాట. చూడండి అలా నీట్గా. అలా రెండోది కూడా సేమ్ మెథడ్లో అలానే పెట్టేసేయండి. అలా మార్కింగ్ చేసుకొని రెండు ఇంచులు ఏడు ఇంచులు కడుకు మార్కింగ్ చేసుకొని నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. అప్పుడు మనకి ఏంటంటే సమానంగా వస్తుంది, రెండు కలిపి ఈక్వల్గా ఉంటాయి అన్నమాట. బుట్ట హ్యాండ్ అలా చిన్న చిన్న ఫ్రిల్స్ అనమాట. ఏదైనా ఒక స్క్రూ డ్రైవర్తో కానీ లేకపోతే ఇంకేదైనా సాయంగా తీసుకొని దాంతో అలా నెట్టుకుంటే ఏంటంటే మనకి చిన్న చిన్నవి వస్తాయి అనమాట. ఓకేనా, అలా ఒకే లెవెల్లో కూడా వస్తాయి.
అలా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. అసలు ఫ్రాక్ అయితే చూడండి లాస్ట్లో ఎంత బాగుందన్నది ఒకసారి మీరు చూస్తే మీకు అర్థమైంది. వీడియో క్లిప్ చేయడం వల్ల మీకు ఏం యూజ్ ఉండదండి. చూసినా ఒకటే చూడకపోయినా ఒకటే అని. కనీసం చూసినందుకు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ అయినా ఎన్నిసార్లు ఉంటుంది. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఏంటంటే ఎంతో మోటివేషన్గా ఉంటుంది, నాకు ఇంకా చెయ్యాలనిపిస్తుంది చెయ్యాలనిపిస్తుంది. కానీ ఎప్పుడైతే మీరు లైక్లు చేయట్లేదో నాకు అసలు ఇంట్రెస్ట్ పోతుందన్నమాట చెయ్యాలని. ఎందుకు అనవసరంగా యూట్యూబ్ ఛానల్ పెట్టానేమో అని బాధ అనిపిస్తుంది అనమాట. మీరైతే నాకు ఇంకా ఎందుకు లైక్ చేయట్లేదు, నాలో ఏమైనా లోపం ఉందా, నేను చక్కగా చెప్పలేకపోతున్నానా, లేకపోతే ఏంటి సంగతి ఎందుకని చెప్పేసి నాకు చాలా బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్. పోయిన నెల అయితే చాలా బాగా వచ్చింది. కరెక్ట్ టైంలో ఫోన్ పోవడం, నాకు ఈ ప్రాబ్లం ఎక్కువ అవడం నాకు ఇలా అయ్యింది. లేకపోతే పర్ఫెక్ట్గా భలే ఉండేదన్నమాట. చక్కగా ఎంతో బాగా వ్యూస్ కానీ లేకపోతే సబ్స్క్రైబర్లు కానీ లైకులు కానీ అన్నీ బాగానే వచ్చినాయి. కరెక్ట్గా ఈ టైంలో మాత్రం నాకు అసలు దెబ్బ వేసింది. మళ్ళీ ఫోన్ పోయిన కాడి నుంచి నాకు చాలా ఇబ్బందుల్లో పడ్డాను. ఇప్పుడు అందుకని నా వీడియోలు కూడా పెద్దగా యూజ్ రావట్లేదు. అంటే నేను ప్రతి ఏ ముహూర్తాన్ని యూట్యూబ్ ఛానల్ ఆన్ చేస్తానో నాకే అర్థం కావట్లేదు. అప్పటి నుంచి నాకు ఎలాంటి సమస్యలేనండి ఫ్రెండ్స్. చూడండి, కటింగ్ స్టిచ్చింగ్ కూడా నేను ఎక్కువ టైం అయితే ఏం పెట్టలేదు. దయచేసి వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. చూసి మీరు ఇదిగోండి, ఎందుకంటే నేను సింపుల్ మెథడ్లోనే మీకు చూపిస్తున్నాను. చాలా ఫ్రాక్స్ పెట్టాను కదని చెప్పి ఇవి చూడండి. అలా మధ్యలోకి ఒక టక్స్ పెట్టుకొని, అంటే సమానంగా చూసుకొని, ఆ చివర ఈ చివర కూడా ఎగుడు దిగుడులు ఏమైనా ఉన్నాయేమో అని చూసుకొని, మంచి వైపు చూసుకొని మధ్యలో ఆ బాటమ్కి ఒక కార్డ్ పెట్టుకున్నాను. ఎందుకంటే సెంటర్ కరెక్ట్గా పాయింట్స్ రావడానికి. అలాగే ఒక త్రీ ఇంచెస్ వరకు స్ట్రైట్గా కుట్టేశాను అనమాట. అలా కుట్టేసి ఫ్రిల్స్ పెట్టుకుంటూ వస్తాను. ఒక వన్ వన్ ఇంచు ఫ్రిల్స్ అయితే పెట్టుకున్నాను. చూడండి, ఇలా నేను మిషన్ ఎక్కితే ఆ మిషన్ కూడా అంతే నాకు బాగా సహకరిస్తుంది. నాకేమో ఫుల్ వర్క్, అసలు ఖాళీ లేదు. అయినా సరే నేను వీడియోల కోసం ఆశపడి నా వర్క్ను కూడా వదులుకుంటున్నాను ఫ్రెండ్స్. నాకు సపోర్ట్ చేయండి please friends, please please please. ఓకేనా? ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఒక లైక్ చేయడం వల్ల మీకు ఏముంది ఫ్రెండ్స్, ఎంతోమంది సపోర్ట్ చేస్తారు. నాలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తే మీకు కూడా సపోర్ట్గా ఉన్నట్టు ఉంటుంది కదా. చెయ్యండి ఫ్రెండ్స్, నాకు ఆనందం అంతే, ఆత్మసంతృప్తి కోసమే. ఓకేనా? లైక్ చేయండి ప్లీజ్. లైకులు చేస్తున్నారు. నిన్న చూస్తే టెన్ లైకులు ఉన్నాయి ఒక్కొక్క వీడియోకి. ఈరోజు చూస్తే ఒక్కొక్క లైకే ఉంది. ఇది కావాలని చేస్తున్నట్టుగా చేస్తున్నారనమాట ఎవరో కానీ. లైకులు కొడుతున్నారు, తీసేస్తున్నారు, కొడుతున్నారు, తీసేస్తున్నారు. ఎందుకు అలా మరి నన్ను దుఃఖ పెట్టడానికో ఏమో కానీ.
అదనమాట. ఇప్పుడు వచ్చేసరికి లైనింగ్ పార్ట్ జాయింట్ చేసేస్తాను. చూడండి, ఎక్కువసేపు అయితే నేను పెట్టలేదు వీడియో, చాలా వరకు తక్కువే పెట్టాను, ఈజీగా సింపుల్ మెథడ్లో అయిపోయేటట్టు. ఎందుకంటే అన్నీ చూపించడం అంటే కుదరదు కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పి ఎక్కువ పెట్టచ్చు. నేనైతే పూర్తిగా పెద్ద వీడియో కూడా పెట్టాలని నాకు ఉంది, కానీ ఎందుకు యూజ్ లేనిది నెట్కి నేను రోజుకి వచ్చేసరికి నెట్కి ఒక ముప్పై ఒక నలభై ఎనభై రూపాయలు నెట్కి పెట్టడం ఇవన్నీ అవసరమా? అందుకని నేను కూడా డిసైడ్ అయ్యాను. ఎంత దినగా వెళ్దాం అనుకున్నాను పర్ఫెక్ట్గా, కానీ నన్ను అలా వెళ్ళని వెళ్ళనివ్వలేదు. నన్ను ఎక్కడికక్కడ డిసప్పాయింట్ చేస్తున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. రిక్వెస్ట్ చేస్తాను ఎన్నిసార్లు. నేనైతే ఎవరైనా ఒకవేళ నేను యూట్యూబ్ ఛానల్ ఏది చూసినా లైక్ అయితే కొడతాను, ఎందుకంటే మనం వాళ్ళు వాళ్ళు చూసినందుకన్నా మనం కొట్టాలి కదా అని లెక్కలో నేను కొడతాను. కానీ నేను నాకు ఇదివరకు నేను నాకు తెలియదు లైకులు కొట్టాలని, అప్పుడు తెలియకపోయిన కాడికి తెలిసిన కాడి నుంచి మాత్రం నేను లైక్ కొడతాను ఎవరికైనా సరే. అదనమాట. ఫినిషింగ్ లోడింగ్ అయితే చేసేసాను. అలాగే సైడ్ జాయింట్స్ రెండు లైనింగ్ పార్ట్లు సైడ్కి పెట్టేసి మెయిన్ బాటమ్ పార్ట్లు తీసుకోవాలి. అలా తీసుకొని చూడండి, రెండు పార్ట్లు కరెక్ట్గా పెట్టుకొని ఆ రెండు కూడా కొంచెం ఒక టూ ఇంచెస్ కిందకి పెట్టుకొని అలా ఫోల్డ్ చేసేయండి. రెండు మడతలు వేసి ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసేయాలి చివరి వరకు. అలా చూడండి, నీట్గా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. అసలు మీరు చూస్తే కదా మీకు తెలిసిద్ది. మీరు అసలు ఆ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసి కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసిన తర్వాత నాకు చెప్పండి, నేను ఫ్రాక్స్ పెడితే బయట పెట్టానంటే ఎంతమంది వస్తారో తెలీదు ఆ ఫ్రాకులు చూడడానికి. వచ్చి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు నా కస్టమర్లు కూడా హెవీ అయిపోయారనమాట. ఇదివరకు నాకు ఐడియా రాలేదు ఫ్రాకులు కుట్టి బయట పెట్టాలి అనే ఒక ఆలోచన అయితే నాకు రాలేదు. తర్వాత ఎందుకైనా మంచిది మనం ప్రతిదీ కూడా బయట పెడితే కదా మనకు తెలిసిద్ది అని చెప్పి నేనైతే ఇక్కడి నుంచి బయట పెట్టిన కానీ నాకు ఫ్రాక్స్కి అయితే అసలు ఖాళీ లేదు. కనీసం రోజుకి ఒక మూడు నాలుగు ఫ్రాక్స్ అయినా నాకైతే ఆర్డర్ వస్తుంది. ఓకేనా? అలా అలా స్టిచ్ చేసుకుంటున్నాను. కానీ ఫినిషింగ్ కూడా అసలు ఫినిషింగ్ కూడా నీట్గా స్టిచ్ చేస్తున్నాను అని చెప్పేసి వాళ్ళు వచ్చాము. ఫినిషింగ్ బోట్ బొటిక్ల స్టైల్లో మీరు పెడుతున్నారండి, మీరు ఎక్కడైనా బొటిక్లో స్టిచ్ చేశారని అడిగారు నన్ను. ఎందుకంటే మనం ఫినిషింగ్ బాగుండాలి కదా అందుకని చెప్పి. ఇక చూడండి, అలా నీట్గా పర్ఫెక్ట్గా నీట్గా అలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. అలా చేస్తేనే మీకు ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఇక చూడండి, మళ్ళీ డబుల్ స్టిచ్ అనేది వేసేయాలి. అలా రెండు మూడు స్టిచ్లు వేసుకుంటే ఏంటంటే మనకి ఎప్పుడైనా లూజు టైట్ అయితే ఇక చెప్పాను కదా, ఆ మిషన్ కూడా అంతే నన్ను ఎలా టార్చర్ పెడుతుంది అనమాట.
చూడండి వీడియో మాత్రం please friends like me, like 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 అంతే. ఇంకా అంతకంటే నేను ఇంకా అడగను ఫ్రెండ్స్. ఇదే ఇంకా లైక్ల గురించి కానీ ఏవి అడగను, వస్తే వచ్చింది లేకపోతే లేదు. చూస్తాను. ఇంకా నాకు ఇంకా రెండు నెలలు మూడు నెలలు టైం ఉంది. ఈ మూడు నెలల్లో క్లిక్ అయ్యానా అయ్యాను, ఇంకా లేదంటే ఆపేస్తాను వీడియోలు, మరి పెట్టను, యూట్యూబ్ ఛానల్ క్లోజ్ చేసేస్తాను. అది చూడండి, ఫస్ట్ ఫ్రంట్కి వచ్చి రౌండ్ నెక్ పెట్టాను, ప్రిన్సెస్ కట్ ముందుకి, అలాగే బుట్ట హ్యాండ్ పెట్టాను. అదే చెప్పాను కదా, అలా ఎక్కువ లేకపోకుండా పెట్టమన్నారు, అలా పెట్టాను అనమాట. బ్యాక్ వచ్చి హోల్ పెట్టాను. ఎంత బాగుందంటే ఫ్రాక్ ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇప్పుడు ఆ ఫ్రాకులు చూసినాక ఇక్కడ ముక్కలు ఇర్రు అది కుట్టిన గంట గంటన్నరకి బయట పెట్టా. వేరే వాళ్ళు తెచ్చి మూడు మూడు శారీస్ ఇచ్చారనమాట. హోల్ చూడండి, హోల్ కూడా ఎంత పర్ఫెక్ట్గా ఉందో తెలుసు మీకు, అలా కనిపించట్లేదు కానీ ఫిట్టింగ్ అయితే సూపర్ ఆసమ్ అండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Bye bye.